హాయ్ పిల్లలు, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ముప్పై ఒకటవ కథతో మీ ముందుకు వచ్చిన్నాను. ముప్పై ఒకటవ కథ వచ్చి మోషే పుట్టుక. ఒకానొక ఇంటిలో ఇప్పుడు ఒక పసిబాలుడు పుట్టాడు. వాని తల్లిదండ్రులకు మరొక కొడుకు కూడా ఉన్నాడు. అతని పేరు అహరోను. వాళ్లకో కూతురు ఉంది. ఆమె పేరు మిర్యాము. అతని తల్లిదండ్రులు చాలా ఆనందంగా ఉన్నారు. అహరోను మిర్యాము కూడా తన చిన్న తమ్ముని చూచి సంతోషించారు. అయినా వాళ్ళకి చాలా ఆందోళనగా ఉంది. ఇదిగో వాళ్ళ చిన్న బాలుని దా ఇదిగో గుర్తించండి, మీరు కొత్తగా పుట్టిన తమ్ముని గురించి ఎవరితోనూ చెప్పకండి అని వాళ్ళు తల్లి తండ్రి చెప్పారు. క్రూరమైన సైనికులు ఆ చిన్న తమ్ముని గురి గురించి వింటే, అమ్మో, ఆ చిన్న బాలుని నదిలోనికి విసిరేస్తే అతడెంతో చక్కని పసివాడు, అతడు కూడా నదిలోనికి విసిరివేయబడతాడు. అది రాజ ఆజ్ఞ. వాళ్ళు చిన్న బాలుని దాచిపెట్టాలనుకున్నారు. ఆ సైనికులు వాడిని కనుగొ కనుగోలేనట్టుగా దీని గురించి ఎవరితోనూ మాట్లాడటం లేదు. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు ఆ చిన్నవాణిని గురించి దేవునితో మాట్లాడుతున్నారు. కొన్నిసార్లు వాళ్ళకి విషయంలో భయమే వేయలేదు. దేవుడే ఆ పసివాణ్ణి కాపాడుతాడు. రాజు సైనికులు వానికి ఏ కీడు చేయలేరు. అయినా అది కష్టమే. మొదట్లో అతడు చిన్నగా ఉన్నాడు. అయితే మెల్లగా ఎదుగుతున్నాడు. మొదట వాడి స్వరం మృదువుగా ఉండేది. ఇప్పుడది పెద్దగా వినిపిస్తుంది. వాని ఏడ్పును సైనికులు వింటే ఇప్పుడు తల్లి ఏం చేస్తుంది? ఆమె నది వద్దకు వెళ్ళింది. నది ఒడ్డున జమ్ము గడ్డి మొలుస్తుంది. తల్లి వాటితో ఒక పెట్టె అల్లింది. అందులోకి నీళ్లు రాకుండా ఆమె ఆ పెట్టెకు తారు పూసింది. అదప్పుడు నీళ్ల మీద తేల తేలగలదు. అదో చిన్న పడవలా ఉంది. అదో చూడండి. ఆ తల్లి తన చిన్న బాలుని ఎత్తుకుని ఆమె వానిని ఆ బుట్టలో పెట్టింది. అవును, ఆ పెట్టె నీళ్ల మీద తేలుతుంది. తల్లి తిరిగి ఇంటికి వెళ్ళింది. పసివాణ్ణి అక్కడ ఒంటరిగా వదిలివేసిందా? లేదు. తన బిడ్డ ఒంటరిగా లేడని ఆమెకు తెలుసు. దేవుడు అతనితో ఉన్నాడు. తన బిడ్డ దేవుని చేతిలో క్షేమంగా ఉంటాడు. తల్లి వానిని గురించి ప్రార్థించటానికి ఇంటికి వెళ్ళింది. ఎందుకంటే దేవుడు సహాయం చేయగలడని ఆమె ఎరుగును. మనం భయంతో చా విచారంతో ఉన్నప్పుడు ఎవరు సాయం చేస్తారు? దేవుడు మాత్రమే. మిర్యాము ఇంటికి తిరిగి వెళ్ళలేదు. ఆమె పొదల్లో దాక్కుంది. తన చిన్న తమ్ముడు ఏమవుతాడో చూడాలని ఆమె ఆతృతగా ఉంది. చూడండి, ఎవరో నది ఒడ్డున నడుస్తున్నారు. ఆమె చాలా వాళ్ళు చాలా ప్రముఖమైన స్త్రీలు. ఆమె రాజకుమార్తె. దుష్ట దుష్టుడమైన ఆ రాజమందిరంలో ఏమి నివసిస్తుంది. ఆమె తన పనిగత్తెలతో వస్తుంది. రాజకుమారి ఆ నదిలో స్నానం చేస్తుంది. అది చాలా ఎండగానున్న సమయం. అయితే ఆమె అక్కడ ఏం చూచింది? జమ్ములో చిన్న పెట్టె. అది ఏమిటే అని ఆమె ఆశ్చర్యపోయింది. వెళ్ళి ఆ పెట్టె ఇలా పట్టుకురా అని తన సేవకురాలికి చెప్పింది. ఆమె వెంటనే వెళ్ళి దాన్ని తీసుకుని వచ్చింది. అబ్బా, ఎంత చక్కని బాలుడు! ఇతడు తప్పక ఇశ్రాయేలు పిల్లవాడై ఉండు ఉంటాడు.
అన్నది ఆ రాజకుమారి. చిన్నవాడు ఏడుపు మొదలుపెట్టాడు. దీనితో ఆమె మనసు కరిగింది. నేను ఈ పసిబాలుని పెంచుకుంటాను. అయితే నా కోసం వీనికి పాలిచ్చి పెంచేదెవరు? వీని తల్లి ఈ చుట్టుపట్ల లేదు కదా అని విచారించింది. రాజకుమార్తె గాని ఆమె పనిగత్తెలు గాని ఆ పని చేయలేరు. మిర్యాము ఇదంతా చూచింది. వారి మాటలు విన్నది. త్వరగా రాజకుమారి వద్దకు వచ్చి ఆ పసివాడిని పెంచడానికి ఒక దాసిని తేవాలా అని అడిగింది. రాజకుమారి తెమ్మని చెప్పింది. మిర్యాము తన ఇంటికి పరిగెత్తింది. తల్లిని కలిసింది. తిన్నగా తల్లి రాజకుమారి వద్దకు బయలుదేరింది. దయచేసి ఈ పసివాడిని నా కోసం పెంచుమని రాజకుమారి చెప్పింది. వీడు కొంచెం ఎదిగాక నా రాజభవనానికి తీసుకునిరా. వాడు నాతో ఉంటాడు. వాడు నా కొడుకు అవుతాడు. వీడిని నేను నీటిలో నుండి తీశాను కాబట్టి మోషే అని పేరు పెడుతున్నాను అంది. వాళ్ళంతా ఎంతో సంతోషించారు. రాజకుమారి ఆ బాలుని వారితో తిరిగి ఇంటికి పంపివేసింది. ఇక మీదట సైనికులు ఆ పసివాడికి హాని చేయరు. ఎందుకంటే మోషే కుమారు రాజకుమారి కొడుకు అని వాళ్ళకి ఇప్పుడు తెలుసు. అవును, రాజకుమారి ఇప్పుడితడు నా కొడుకు అని చెప్పవచ్చు. ఆమెకు అతని తల్లి ఎవరో తెలియదు. అయితే అసలు తల్లి ఇతడు ఇప్పటికీ నా కొడుకు అనుకుంటుంది. అతడు కొంచెం పెద్దవాడయ్యాక తల్లి మోషేకు దేవుని గురించి చెప్పింది. ఎందుకో తెలుసా? మోషే దేవుని బిడ్డగా ఉండాలని తల్లి కోరిక. అప్పుడు చిన్న మోషే ఎప్పటికీ ఆనందంగా ఉంటాడు. మరి మన మాట ఏమిటి? నిజమైన సంతోషం అంటే ఏమిటి నీకు తెలుసా? నీకు తెలుసు నీకు తెలుసునని నా నమ్మకం. చూసారు కదా పిల్లలు, నెక్స్ట్ వీక్ మరో కథతో కలుసుకుందాం. Thank you for watching. Please subscribe.